నూజివీడు పట్టణంలో వేంచేసిన శ్రీ కోట మహిషాసురమర్దిని అమ్మ.
పాదోదకం పావనం. హిరణ్యగర్భాసురాసురాణాం కిరీటమాణిక్యవిరాజమండితం శివస్య.
9వ దేవీ నవరాత్రి మహోత్సవాల భాగంగా రేపు 4వ రోజు కాత్యాయని అమ్మవారుగా శ్రీ కోట మహిషాసురమర్దిని అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. రెండవ మైసూరుగా ఎప్పటి నుంచో ప్రసిద్ధి చెందింది. ఆనాటి నుండి కూడా చిత్ర విచిత్ర వేషాలు, బుట్ట బొమ్మలు, కోలాటాలు, శ్రీ కోట మహిషాసురమర్దిని అమ్మవారి ఉత్సవమూర్తి ఆ రోజు అనగా 2/10/2025 గురువారం నాడు రాత్రి 10 గంటలకు శ్రీ అమ్మవారు లోక కళ్యాణార్థం గ్రామోత్సవంగా బయలుదేరి ఆ యొక్క భక్తులందరికీ కూడా కనువిందు చేస్తూ ఉన్నారు. ఏనాటి నుండో ఈ ఉత్సవాలు జరుగుతున్నవి, కానీ అధికారికంగా 69వ సంవత్సరంగా ఇప్పుడు పరిగణించబడుతుంది. కానీ అప్పటి జమీందారులు ఎవరైతే ఉన్నారో వారి మేకా వంశీయులు ఇత్యాది ఇతర ఇతర వంశీయులందరూ కూడా ఈ యొక్క దేవాలయము అనగా అప్పుడు ఒక బొడ్డురాయి కింద ఉండేది. అప్పుడు ఈ గ్రామ పొలిమేరుగా ఈ యొక్క స్థలము ప్రసిద్ధి చెందింది. ఆనాటి వంశస్థులు అదేవిధంగా రాజులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఆ యుద్ధం వెళ్ళేటువంటి సమయానికి ముందు అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ ఉండేటువంటి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకొని యుద్ధానికి వెళ్ళి దిగ్విజయంగా పూర్తి చేసుకొని మరలా తిరిగి స్వదేశానికి రావడం జరుగుతుంది. కావున అప్పుడు ఈ స్థలము పొలిమేరుగా ఉన్నది. కానీ కాలక్రమంలో ఈ యొక్క నూజివీడు పట్టణము నడిబొడ్డున శ్రీ అమ్మవారుగా విరాజిల్లుతున్నారు. ఓం శ్రీ మాత్రే నమః. భక్త మహాశయులందరికీ కూడా ముందుగా దేవి శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో వేంచేస్తున్నటువంటి శ్రీ కోట మహిషాసురమర్దిని అమ్మవారి దేవస్థానం నందు నేను అర్చక స్వామిగా పనిచేస్తున్నాను. ఈ 69వ దేవీ నవరాత్రి మహోత్సవాల భాగంగా ఈరోజు మూడవ రోజు శ్రీ అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నారు. అన్నపూర్ణ అనేటువంటి పదము సంస్కృత పదం నుండి పుట్టింది. ఆ యొక్క పదం యొక్క అర్థం ఏమిటంటే ధాన్యము, అదేవిధంగా ఆహారము. ఈ విధంగా అన్నపూర్ణాదేవిగా ఈ నవరాత్రుల్లో ఒకరోజు అమ్మవారు మనకి దేశమంతయు కూడా సస్యశ్యామలంగా ఉండటానికి, సుభిక్షంగా ఉండటానికి అన్నపూర్ణాదేవిగా భక్తులందరికీ దర్శనమిస్తూ ఉన్నారు. రెండవ మైసూరుగా పేరుగాంచినటువంటి ఈ నూజివీడు పట్టణంలో 69వ దేవీ నవరాత్రి మహోత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నది. కావున భక్తులు 50 మంది విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారి కరుణా కటాక్షలు పొందవలసిందిగా మనం చేస్తున్నాము. జై దుర్గా భవాని.
2వ తారీఖు, అక్టోబర్ 2వ తారీఖున పోలీస్ డిపార్ట్మెంట్ వారిచే సమి పూజ, ఆయుధ పూజ అన్నీ జరిగిన తర్వాత శ్రీ అమ్మవారి గ్రామ మహోత్సవం జరుగుతుందండి. ఆ గ్రామ మహోత్సవానికి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కళాకారులతో కత్తిసాము, కర్రసాము లాంటివి, కోలాటం, బేతాళ సెట్టు, బోనాల డ్యాన్సు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది ఉత్సవంలో. శ్రీ కోట మహిషాసురమర్దిని అమ్మవారి దేవస్థానం యొక్క కార్యనిర్వహణ అధికారిగా పనిచేస్తున్నాను. 69వ శ్రీ అమ్మవారి దేవి నవరాత్రులు 22వ తారీఖు నుంచి ఈ నెల నుంచి 2వ తారీఖు అక్టోబర్ వరకు జరుగుతున్నాయండి. ఈరోజు అలంకరణ శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ అండి. అమ్మవారు అందరూ దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మంచినీటి సదుపాయం, హెల్త్ అండ్ శానిటేషన్ అన్నీ కూడా, ప్రసాదాలు అన్నీ కూడా అరేంజ్ చేశామండి. మంచిగా ఎటువంటి ఎవరికి అసౌకర్యం కలగకుండా అన్నిటికీ మంచిగా జరిగేలాగా ఏర్పాట్లు చేయించి.